పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చేసాక దీని మీద చాలా పెద్ద రచ్చ నడిచిన తర్వాత పార్లమెంట్లో చర్చ నడిచింది, గుర్తుంది కదా, ఏది అవిశ్వాస తీర్మానం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ప్రతి రాష్ట్రం ప్రతి రాష్ట్రము కూడా విభజన చట్టంలో పెట్టారు కాబట్టి ఇవ్వండి, కానీ మాకు కూడా ఇవ్వండి అని అడిగింది.
హ్మ్. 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 అవును.
అడిగిన వాళ్ళలో బీహారోడు ఉన్నాడు, చండీగఢోడు ఉన్నాడు, పంజాబోడు ఉన్నాడు, ఉత్తరప్రదేశ్ వాడు ఉన్నాడు, అడగనోడు ఎవడున్నాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఈ హోదాకేంటి? మొత్తం వనరులు వంద రూపాయలు ఉంటే వందలో ముప్పై మూడు రూపాయలు తీసి ఈ హోదా బేస్డ్ రాష్ట్రాలకి ఇస్తారు, మిగతా డబ్బులు మిగతా వాళ్ళకి పంచుతారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇదివరకు ఇవి చిన్న చిన్న రాష్ట్రాలు, హోదా ఉన్న రాష్ట్రాలు కాబట్టి వీళ్ళకి ఆ బల్క్ అమౌంట్ మామూలుగా ఏంటి, మనకి జనాభా ప్రాతిపదికన డబ్బులు పంచుతారు.
హ్మ్. హ్మ్.
ఇవి జనాభా ప్రాతిపదికన పంచితే కనుక వీళ్ళకి పది రూపాయలే వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ముప్పై మూడు రూపాయల్లో షేర్ ఇచ్చేటప్పటికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వచ్చింది ఒక్కొక్కరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అనమాట వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
దాని వలన అక్కడ వాళ్ళు బెనిఫిట్ అయ్యారు. అన్ని రాష్ట్రాలకి స్టేటస్ ఇస్తే అప్పుడు స్టేటస్ లేని రాష్ట్రాలు ఏమో డెబ్బై రూపాయలు తీసుకుంటాయి, స్టేటస్ ఉన్న రాష్ట్రాలు ముప్పై మూడు రూపాయలు తీసుకోవాలి.
హ్మ్. అవునవును. హ్మ్.
ఈ గోల లేకుండానే నరేంద్ర మోడీ రాగానే నీతి ఆయోగ్ సిఫార్సుల మేరకు అసలు హోదా అన్నటువంటి తీసేశారు.
అవును.
తీసేసి ఈవెన్ హోదా బేస్డ్ స్టేట్స్లో కూడా సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ పెట్టారు.
హ్మ్.
మామూలుగా హోదా బేస్డ్ స్టేట్లో ఏంటంటే ఏదైనా పథకానికి తొంభై శాతం సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, పది శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది.
హ్మ్.
ఈ ఇప్పుడు అది సిక్స్టీ ఫార్టీ చేశాడు హోదా ఉన్న స్టేట్స్ కూడా నరేంద్ర మోడీ.
హ్మ్.
ఆ టైంలో అప్పటికే పదేళ్ళు ఐదేళ్ళు అని అనౌన్స్ చేసుకున్నారు చూడండి, ఆ స్టేట్స్కి వరకు మాత్రమే ఆ మిగతా పీరియడ్ టైం ఇస్తామని చెప్పారు. అది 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 కూడా ఇప్పటితో అయిపోయింది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు ఏదీ లేదు హోదా దేనికి కూడా భారతదేశంలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ప్రత్యేకించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి నరేంద్ర మోడీ దక్షిణ ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళందరితో దెబ్బతింటాడా?
హ్మ్. హ్మ్.
కాబట్టి jagan కోసం తన రాజకీయ జీవితం నాశనం చేసుకోడు కదా.
ఒక పోలవరం గురించో, లేదంటే రాజధాని గురించో ఈ మీటింగ్‌లో ఏమైనా చర్చకొచ్చిందా? అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా ఆయన ఈ ఎన్నికలకు ముందు ఎక్స్‌ట్రా నిధులేమన్నా తెచ్చుకోవాలనుకుంటున్నారా?
రేపటి ప్రకటనలో అట్లాంటివి చెప్తే మనం సరదా కామెడీ అనుకోవాలి. ఎందుకంటే పోలవరం ఇప్పుడు అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అదేమైపోయిందంటే రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకత్వాలకు అప్పచెప్పాడు. కాళేశ్వరంలో తనే ఇంజనీర్ లాగా మారిపోయి.